ఇప్పుడు kids and men's wear two complete family shopping mall గా రాబోతుంది మన విజయవాడలో అందరికీ ఎంతో ఇష్టమైన స్వాతి షాపింగ్ మాల్. అవునండి, జాన్ థర్డ్ Swathi shopping mall grand launching చేయటానికి హీరోయిన్ నిధి అగర్వాల్ గారు అయితే వచ్చేస్తున్నారు మన విజయవాడకి. సరికొత్త కళతో, సరికొత్త ఆఫర్ తో, సరికొత్త స్టాక్ తో టూ పాయింట్ ఓ రీలోడ్ తో రెడీగా ఉంది స్వాతి షాపింగ్ మాల్. కేవలం నూట ఇరవై ఐదు రూపాయలకే ఫైవ్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఇచ్చేస్తున్నారు. ఐదు బెనారస్ ఫ్యాన్సీ శారీస్ జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇచ్చేస్తున్నారు. మూడు కోవలం పట్టు శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. వన్ ప్లస్ వన్ దేవర్ పట్టు శారీస్ రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. వన్ ప్లస్ వన్ వింటేజ్ పట్టు మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి. ఆరు డ్రెస్ మెటీరియల్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి. నాలుగు వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి. Six kids T shirts five hundred rupees only. Two boys baba suits fifteen hundred rupees only. Three boys jeans triple nine rupees only. Three girls bubble top two forty nine rupees only. Five festival fashion shirts just triple nine rupees only. Triple nine rupees K one plus one two jeans అయితే ఇచ్చేస్తున్నారు. Six into six bedsheet with pillow covers నాలుగు ఇస్తున్నారు త్రిబుల్ నైన్ రూపీస్ కే. సరికొత్త ఆఫర్స్ అన్ని ఒకే చోట మన స్వాతి షాపింగ్ మాల్ లో. షాపింగ్ కి వెళ్లే ముందు మన ఛానల్ అయితే ఒక ఫాలో కొట్టి వెళ్ళిపోండి. Bye bye.